Audio Jungle. Audio Jungle.
మీకు తీయక్కర్లేదు, ఊరినే పరిచయం చేయడం వరకే. అందరికీ నమస్కారం. వీరు ఎంటెక్ చేసి విదేశాల అమెరికాలో పదిహేను సంవత్సరాలకు పైగా సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం చేసి ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున విజయనగరం నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఉన్నారు. అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఆమ్ ఆద్మీ పార్టీలో ఉంటూ ఆ చు- కార్యక్రమం పార్టీని బలోపేతం చేయడంలో చురుగ్గా పాల్గొంటున్నారు. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ ఈ పర్యటనకు వచ్చిన సందర్భంలో ఆమ్ ఆద్మీ పార్టీని ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్తారో వారు వివరిస్తారు. శీర రమేష్ కుమార్ గారు.
ఆ, సేవా కుమార్ గారు ఆల్రెడీ నా గురించి సంక్షిప్తంగా ఇంట్రడక్షన్ కూడా ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఆమ్ ఆద్మీ పార్టీ గురించి మీకు ప్రత్యేకంగా తెలపాల్సిన అవసరం లేదు. ఆమ్ ఆద్మీ పార్టీ దేశవ్యాప్తంగా కూడా ఆల్టర్నేట్ పాలిటిక్స్ని ప్రమోట్ చేస్తూ దేశంలో ఒక నాణ్యమైన విద్య, మంచి వైద్యం అందిస్తూ ఎన్నో ప్రజావసరాలైన ఇరవై నాలుగు గంటలు విద్యుత్తు, మంచినీరు, శానిటరీ ఇలాంటి ఆ, అత్యవసరమైన వాటికి ప్రాధాన్యం ఇస్తూ దేశమంతా కూడా ఆ, అభివృద్ధి జరుగు జరుపుతున్న పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ. మరి ఇలాంటి పార్టీని ఆంధ్రప్రదేశ్లో మనం ఎందుకు తెచ్చుకోకూడదు? మనం ఎందుకు అలాంటి నాణ్యమైన విద్యని తెచ్చుకోకూడదు? మనకెందుకు ఆ, అందుబాటులో నాణ్యమైన వైద్యం ఉండకూడదు అన్న ఉద్దేశంతో ఆమ్ ఆద్మీ పార్టీని ఆంధ్రప్రదేశ్లో ఎస్టాబ్లిష్ చేసే పనిలోని మన రాష్ట్ర కమిటీ అలాగే అన్ని జిల్లాల్లో ఉన్న కమిటీలు పనిచేస్తున్నాయి. అందులో భాగంగా ఇప్పటికే మనకి స్థానిక సంస్థల ఎన్నికల్ని ప్రకటించడం జరిగింది. ఈ జనవరి నుంచి మొదలయ్యే స్థానిక సంస్థల ఎన్నికలన్నింటిలో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్రంలో పోటీ చేయబోతుంది. స్థానిక సంస్థల ఎన్నికలంటే మీకు తెలుసు, మొదట మనకి మున్సిపల్ కార్పొరేషన్స్, మున్సిపాలిటీ ఎన్నికలు వస్తాయి. తర్వాత జడ్పిటిసి, ఎంపీటీసీ ఎన్నికలు వస్తాయి. ఈ అన్నింటిలో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ అభ్యర్థుల్ని నిలబెట్టడంలో ఆ, ప్రయత్నంలో ఉంది. అలాగే ఈ సందర్భంగా నేను ఆ, మీ పత్రికాముఖంగా కోరుకునేది ఏమిటంటే, ఎవరైతే మెచ్యూర్డ్ రాజకీయాలు అంటే ఆ, ప్రజాసేవ చేస్తూ ప్రజలను ప్రలోభ పెట్టకుండా ప్రజాసేవలో ముందుండి ప్రజాప్రతినిధులుగా ఎన్నికవుదాం అనుకుంటున్నారో, ఓట్ల కోసం రకరకాల ప్రలోభాలను గురి చేస్తున్న ఈ కాలంలో ప్రలోభాలు చేయకుండా ప్రజాప్రతినిధులుగా అవుదాం అనుకున్న వాళ్ళందరూ కూడా ఆమ్ ఆద్మీ పార్టీతో పనిచేయడం కోసం ముందుకు రావాలని ఆమ్ ఆద్మీ పార్టీ కోరుతున్నది. అలాగే మేము మీకు మా కాంటాక్ట్ నెంబర్ కూడా తర్వాత ప్రొవైడ్ చేస్తాము. ఆమ్ ఆద్మీ పార్టీతో కలిసి పనిచేయాలనుకునే వాళ్ళందరూ కూడా ఆమ్ ఆద్మీ పార్టీ వెబ్సైట్లోకి వెళ్ళి రిజిస్ట్రేషన్ అయ్యి మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే లోకల్ కాంటాక్ట్ నెంబర్స్ మేము తర్వాత ఇచ్చే లోకల్ కాంటాక్ట్ నెంబర్తోనైనా కాంటాక్ట్ అయ్యి మాతో కలిసి పనిచేయడానికి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. జనసేన బీజేపీలతో కూడిన కూటమి ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వమే కాకుండా మన పేరుకి ప్రతిపక్షమైన వైఎస్ఆర్సీపీ కూడా బీజేపీ చేతుల్లోనే ఉందన్న విషయం మొన్న జరిగిన వైస్ ప్రెసిడెంట్ ఎన్నికల్లో, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మనం చూసాం. అందుకు రాష్ట్రంలో ప్రజల పక్షాన నిలబడి పోరాడగలిగే ఏకైక పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ మాత్రమే ఈరోజు. ఆ విషయం మన రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తెరిగి ఆమ్ ఆద్మీ పార్టీని ఆంధ్రప్రదేశ్లో బలపరచాలని, అలాగే ఎవరైతే కుల రాజకీయాలొద్దు, మత రాజకీయాలొద్దు, ప్రజల కోసం పోరాడే నాయకులు కావాలి అని నమ్ముతున్నారో వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఆమ్ ఆద్మీ పార్టీతో చేతులు కలిపి రాష్ట్రం అంతటా కూడా ఆమ్ ఆద్మీ పార్టీని బలోపేతం చేయాలని మీ పత్రికాముఖంగా నేను కోరుకుంటున్నాను. ఆమ్ ఆద్మీ పార్టీ ఇప్పటికే రెండు రాష్ట్రాల్లోని ప్రభుత్వాన్ని ఏర్పరిచింది. ప్రస్తుతం ఢిల్లీలో ప్రతిపక్షంలో ఉన్న ఇప్పటికే ఢిల్లీలో మూడు సార్లు ప్రభుత్వం ఏర్పరిచింది, పంజాబ్లో ప్రభుత్వం ఏర్పరిచింది. అలాగే మా ఎమ్మెల్యేలు గుజరాత్లోని, గోవాలోని, జమ్మూ జమ్మూ కాశ్మీర్లోని ఉన్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ ఒక ఒక నాయకుడు ఉంటే మిగతా పార్టీల వెయ్యి నాయకులతో సమానం అని చూపిస్తూ మొన్నటికి మొన్న జమ్మూ కాశ్మీర్లో ఉన్న ఏకైక ఎమ్మెల్యే అతను అతని నియోజకవర్గానికి కావాల్సిన ఒక మంచి మెడికల్ సర్వీసెస్ అంటే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కావాలని, అలాగే తనకు మంచి రోడ్లు కావాలని ఒక ఎమ్మెల్యే అయ్యుండి కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడాల్సిన పరిస్థితి అక్కడ వచ్చింది. అతను పోరాడుతున్నారు కూడా. అక్కడ అతను పోరాటాన్ని తట్టుకోలేని లోకల్ ప్రభుత్వం అతన్ని అరెస్ట్ కూడా చేసింది. మీరు మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు, ఒక తప్పుడు కేసును బనాయించి అరెస్ట్ చేయడం జరిగింది. మరి అలా ప్రజల కోసం పోరాడే నాయకులు రావాలంటే అది ఆమ్ ఆద్మీ పార్టీ ద్వారా మాత్రమే జరుగుతుందని, అలాంటి పార్టీని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు ఆదరించి మేము రాష్ట్రమంతా కూడా పర్యటనకు సిద్ధమవుతున్నాము. అందులో ప్రజలు మాతో చేయి కలిపి ఆమ్ ఆద్మీ పార్టీని ఆంధ్రప్రదేశ్లో బలోపేతం చేయాలని మీ అందరి ద్వారా నేను కోరుకుంటున్నాను. నమస్కారం.